చీర కట్టిన పుష్ప పుష్పరాజ్ ఊరమాస్ లుక్ అంటే బహుశా ఇదేనేమో. అయితే బన్నీ లాంటి ఒక స్టార్ చీర కట్టడం ఏంటి? ఇది స్టోరీలో ఉందా లేదా మాస్ ఫైట్ కోసం బలవంతంగా ఇరికించారా అనే డౌట్ ఇప్పుడు చాలా మందికి వస్తుంది. దానికి క్లారిటీ ఇస్తాను చూడండి. పుష్ప సినిమా అంతా చిత్తూరు జిల్లాలో, మరి ముఖ్యంగా తిరుపతి చుట్టుపక్కల నడుస్తుంది. తిరుపతిలో గంగమ్మ జాతర చాలా ఫేమస్. పాలగాళ్ళ నుంచి మహిళలను రక్షించేందుకు ఆ వెంకటేశ్వరుడి చెల్లెలుగా ప్రసిద్ధిగాంచిన గంగమ్మ ఇక్కడికి వచ్చిందని నమ్ముతుంటారు. ఆ గంగమ్మ అనుగ్రహం పొందడానికి మగవారు చీరలు కట్టి మొక్కులు చెల్లిస్తారు. రియల్ లైఫ్లో జరిగే ఇదే పాయింట్ని రియల్ లైఫ్లో sukumar తీసుకున్నారు. సిండికేట్ సుప్రీం అయిన పుష్పరాజ్ గంగమ్మ జాతరకు వస్తాడు. అక్కడ పుష్పను వేసేయడానికి విలన్స్ ప్రయత్నిస్తారు. అప్పుడు వాళ్ళకే తెలియకుండా అందరిలా పుష్ప కూడా చీర కట్టి వారితో ఫైట్ చేయడమే ఈ సీన్ మెయిన్ ప్లాట్ అని అర్థమవుతుంది. అలా చుట్టూ జనాల మధ్య నుంచి ఒక్కసారిగా బన్నీ చీరలో దర్శనమిస్తే థియేటర్లలో పూనకాలనే చెప్పుకోవచ్చు. ఇది కథ. రియల్గా జరుగుతున్న జాతరని సినిమాలో చూపిస్తున్నారు తప్ప బన్నీ కోసం స్పెషల్గా స్టోరీలో ఇరికించట్లేదు. ఇక టీజర్ విషయానికి వస్తే బన్నీ బర్త్డే సందర్భంగా వదిలారు. ఇందులో పెద్దగా డీటెయిల్స్ ఏమీ తెలిసేలా వీడియో రిలీజ్ చేయలేదు. నిమిషం ఎనిమిది సెకండ్లు వీడియో రిలీజ్ చేయగా అందులో బన్నీ కనిపించింది సుమారుగా ముప్పై సెకండ్లే. అయినా ఇంపాక్ట్ఫుల్గానే ఉంది. చీర సీక్వెన్స్ సౌత్లో ఎలా ఊపుతుందో తెలియదు కానీ మాస్ లుక్స్ యాక్షన్కి ఊగిపోయే నార్త్ ఫ్యాన్స్ మాత్రం పిచ్చెక్కిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. మరి మీరేమంటారు బన్నీ చీర లుక్ గురించి?